ఆర్థిక, భద్రతాపరమైన సహకారం వంటి కీలక రంగాల్లో భారత్తో మరింత బలమైన బంధాన్ని అమెరికా పెంచుకుంటోందని అమెరికా విదేశాంగ ఉప ప్రతినిధి వేదాంత్ పటేల్ చెప్పారు. ఇదే తరహా వైఖరి కొనసాగుతోందని ఆయన స్పష్టం చేశారు. కొన్ని వారాల క్రితం G7 సమావేశాల సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీతో బైడెన్ కాసేపు సమావేశమైనట్లు ఆయన చెప్పారు. గతేడాది ప్రధాని మోదీ అమెరికాలో పర్యటించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అనేక ఇతర రంగాల్లోనూ భారత్ అమెరికా మధ్య లోతైన భాగస్వామ్యానికి అవకాశముందని వేదాంత్ పటేల్ అభిప్రాయపడ్డారు. ఏడాది జూన్ 17, 18 తేదీలో అమెరికా భద్రతా సలహాదారు జేక్ సుల్లివాన్ భారత పర్యటనలో క్రిటికల్ ఎమర్జింగ్ టెక్నాలజీ ఒప్పందం అమలుపై చర్చలు జరిగినట్లు చెప్పారు. భూమిపై ఉన్న ఏ దేశమైనా తీవ్రవాదాన్ని ఖండిస్తుందని అమెరికా ఆశిస్తున్నట్లు వేదాంత్ పటేల్ చెప్పారు. భారత్ పాకిస్తాన్ సంబంధాలపై అడిగిన ప్రశ్నకు ఈ మేరకు సమాధానమిచ్చారు. పొరుగు దేశాలతో ఏ దేశమైనా మంచి సంబంధాలు కలిగి ఉండటాన్ని తాము స్వాగతిస్తామని తెలిపారు. ప్రత్యేకంగా భారత్ పాకిస్తాన్ విషయంలో ఏమీ చెప్పలేనని అన్నారు.